అనాదిగా వివక్షకు గురవుతూ పేదరికంలో మగ్గుతున్న ముస్లిం మైనార్టీలు తమ హక్కుల సాధన కోసం ఉద్యమించాలని ముస్లిం మైనార్టీ రైట్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా పిలుపునిచ్చారు.
ఇప్పుడు ఏదైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో ఆ ఖాళీ స్థలాలలో మనకు వక్ఫ్ బోర్డు వాళ్ళు ఉండే ఫండ్స్తో కాంప్లెక్స్లు కట్టాలో, అది మైనార్టీలకే లీజ్కి ఇవ్వాల మొదటి ప్రాధాన్యత. ఎక్కడైతే పేదలు ఉండాలో వాళ్ళందరికీ ఇవ్వాలా. రెండోది, ఇప్పుడు కర్నూలు జిల్లాలో ఎక్కడెక్కడైతే కొన్ని ఉదాహరణలు కూడా ఉన్నాయి. మేబీ రేపు మేము అందరూ కలిసి కమిటీతో ఆ స్థలాల్లో పోయి మన ఒక బోర్డు కూడా పెట్టి వస్తాము. ఫోర్ట్ టౌన్ పోలీస్ స్టేషన్ పక్కన ఒక 4 అంతస్తుల బిల్డింగ్ కడుతున్నారు. ఈ బిల్డింగ్కి కూడా ఇంతవరలో మన మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ నోటీస్ ఇచ్చారు, పని ఆపారు. ఆయన్ని ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మన వాళ్ళు ఏం చేశారంటే ఒక లేడీని తెచ్చి ఇక్కడ పెట్టారు. ఉండేది ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఎక్కడికి పోరు, వాళ్ళు కూడా భయపడుతున్నారు. అలా కాకుండా దీనికి ఒక స్పెషల్ కమిటీ వేసి ఒక గ్రూప్ 2 ఆఫీసర్ని పెట్టి మైనార్టీ యొక్క ఆస్తులని పరీక్షించడం కోసం గ్రూప్ 2 ఆఫీసర్ కావాలి.
కర్నూలు నగరంలోని ఆంధ్ర అక్షర 1 టీవీ మన తెలుగు టీవీ మీడియా ప్రధాన కార్యాలయంలో జరిగిన ముస్లిం మైనార్టీ రైట్స్ ఫోరం సర్వసభ్య సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
దేశానికి స్వతంత్రం సిద్ధించి 75 సంవత్సరాలు దాటుతున్న నేటికి ముస్లిం మైనారిటీలు అడుగడుగునా అన్ని రంగాల్లో అణిచివేతకు గురవుతున్నారని, అంతేకాక తమ హక్కులను సైతం కోల్పోయి కడు పేదరికంలో మగ్గుతున్నారని ముస్లిం మైనారిటీ రైట్స్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా అన్నారు. కర్నూలు నగరంలోని ఆంధ్ర అక్షర 1 టీవీ మన తెలుగు టీవీ మీడియా ప్రధాన కార్యాలయంలో జరిగిన ముస్లిం మైనారిటీ రైట్స్ ఫోరం సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. సచార్ కమిటీ, రంగనాథ మిశ్రా కమిటీలు సైతం దేశంలో ముస్లిం మైనారిటీల జీవన స్థితిగతులు దళిత, గిరిజన వర్గాల కంటే కింది స్థాయికి దిగజారినట్లు పేర్కొన్నాయని ఆయన వెల్లడించారు.
ఎక్కడ చూసినా పేదరికంలో ఉండేది మన ముస్లింలే. ఇండియా వైడ్ చూసుకున్నా కానీ ముస్లింలే పేదరికంలో ఉన్నారు. మెకానిక్ షాపులు, చిన్న చిన్న అంగిళ్ళు, పంచర్ షాపులు, ఇలాంటి వాటిలోనే మనం నలిగిపోతున్నాం, సతమతం అవుతున్నాం. ఆస్తులేమో కోట్లలో ఉన్నాయి కానీ తినడానికి లేదు. అలాంటి స్థితిలో ఈరోజు ఉన్నాం కాబట్టి వాళ్లకు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన ఏ ప్రభుత్వం అన్నా రానివ్వండి, వాళ్ళకు కూడా ఏం చేయాలి ఇప్పుడు? వాళ్ళకి వేరే కులస్తుల్లాగా, వేరే కమ్యూనిటీలాగా ఏ విధంగా అయితే ఇస్తున్నారో మన వాళ్ళకు కూడా ఒక కార్పొరేషన్ పెట్టి దీంట్లో పేదలు ఎవరు ఉండాలో వాళ్ళకు కూడా లోన్లు ఇవ్వడం, ప్లస్ వాళ్ళకి ఏమన్నా వృత్తి ఉంటే వాళ్ళ వృత్తి కోసం ఏర్పాటు చేయడం ప్రభుత్వం చేయాలి.
ఈ సందర్భంగా డాక్టర్ షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ముస్లిం మైనార్టీల హక్కుల సాధనే లక్ష్యంగా ముస్లిం మైనార్టీ రైట్స్ ఫోరం పనిచేస్తోందని వెల్లడించారు.
దేశంలోని రాజకీయ పార్టీలన్నీ ముస్లిం మైనారిటీ వర్గాలను కేవలం ఓటు బ్యాంకుగా మాత్రమే పరిగణించడం దురదృష్టకరమన్నారు. అన్యాక్రాంతమైన వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో వక్ఫ్ బోర్డుకు చెందిన సుమారు 66,000 ఎకరాల భూములు భూ కబ్జాదారుల ఆధీనంలో ఉన్నాయని ఆయన తెలిపారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్యాక్రాంతమైన వక్ఫ్ బోర్డు ఆస్తులను పరిరక్షించి ముస్లిం మైనారిటీ యువతకు ఉద్యోగ, ఉపాధి, విద్య, వైద్య సదుపాయాలు కల్పించడానికి ఉపయోగించాలని ఆయన కోరారు. ముస్లిం మైనారిటీల అభివృద్ధికి పనిచేసే పాలక పార్టీలకు రాజకీయాలకు అతీతంగా తాము అండగా నిలుస్తామని ఆయన ప్రకటించారు.
ముస్లిం మైనార్టీ హక్కుల సాధన పోరాటాల్లో భాగంగా ఫిబ్రవరి 11వ తారీఖున కర్నూలు నగరంలో భారీ ఎత్తున మైనార్టీ గర్జన నిర్వహిస్తున్నట్లు ఆయన ప్రకటించారు.
రోజు రోజుకు హరించిపోతున్న హక్కుల సాధన కోసం ముస్లిం మైనారిటీ యువతను చైతన్యపరిచే దిశగా ముస్లిం మైనారిటీ రైట్స్ ఫోరం అవగాహన కార్యక్రమాలు, చైతన్య సదస్సులు చేపట్టిందని ఆయన వెల్లడించారు. అందులో భాగంగానే ఫిబ్రవరి 11వ తేదీ కర్నూలు నగరంలో రాష్ట్ర స్థాయి మైనారిటీ గర్జన భారీ ఎత్తున నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. మైనారిటీ గర్జనకు ప్రతి ముస్లిం సోదర సోదరీమణులు స్వచ్ఛందంగా తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. రాజకీయ పార్టీలకు అతీతంగా మైనారిటీ గర్జన నిర్వహిస్తున్నట్లు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా వెల్లడించారు. సమావేశంలో ముస్లిం మైనారిటీ రైట్స్ ఫోరం నాయకులు, ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి వాటి కోసమే మనం పోరాటం చేయడానికి సిద్ధమైనాము. ఫిబ్రవరి నెలలో గర్జన పెట్టడానికి మీ అందరి సమక్షంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేశాము. మనందరం కలిసి ఈ సమావేశాన్ని సక్సెస్ చేయాలనేది నేను కోరుకుంటున్నాను మీ అందరికీ.
రాష్ట్రంలోని ముస్లిం మైనార్టీలందరూ మైనార్టీ గర్జనకు తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు.
రంగనాథ్ మిశ్రా కమిషన్ ఇచ్చిన సిఫారసులో రెండో సిఫారసు ఏమంటే, వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ మీద వచ్చే 75% డబ్బులు మన యువత కోసము, మన యువత ఉద్యోగుల కోసము, భవిత కోసము వాళ్ళకు లోన్స్ ఇవ్వాలని ఆయన కరాఖండిగా మరి ఆయన చెప్పడం జరిగింది. అదే ఇష్యూ ఈరోజు చాలా చక్కగా ఈరోజు ఆయన చెప్పడం జరిగింది. అట్లాగనే అంతకుముందు మరి ప్రభుత్వం ఒక ప్రొటెక్షన్ కమిటీ వేయడం జరిగింది. అది కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుంది. 10 సంవత్సరాలు పైన ఈ రోజు వరకు ఒక కమిటీ, ఒక్క మీటింగ్ కూడా ఆ ప్రొటెక్షన్ కమిటీలో కమిటీ జరగలేదు. అట్లాగే అన్ని సంఘాలు, అన్ని కార్పొరేట్ బ్యాంక్స్, అన్ని బీసీ సంఘాలకు, అన్ని సంఘాలకు లోన్స్ ఇస్తున్నారు. కానీ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి ఇంతవరకు ఒక్క లోను ఈ 5 ఏళ్లలో మనకు రాలేదు.
ఈరోజు చాలా సంతోషమైన దినము. ముస్లిం మైనార్టీలో జన్మించి అల్లాని సేవించిన ప్రతి ఒక్క ముస్లింకు మంచి అవకాశం వచ్చినట్లు మేము భావించవలెను. ఎందుకంటే యుద్ధరంగములో మహబూబ్ బాషా గారు లాంటి ధైర్యవంతులు, ధనవంతుడు, సాహస వీరులాగా మాకు వచ్చినారు. కాబట్టి ఈ అవకాశము మనము యుద్ధంలో సాయశక్తుల అతనికి తోడ్పడి ముస్లిం మైనారిటీ విషయంలో మహబూబ్ బాషాని సహకరించండి, హెల్ప్ చేయండి. పదవులు వచ్చినా రాకున్నా చేతైనా ప్రేమ చూపించండి.